అయినాక ఆ పత్రికల తాట తీయాలి ఇవాళ. రైట్, we want justice. ఆకుపచ్చ ఆందోళన ఎక్కడా? తెలంగాణలో. దేనికోసం? ఈ పిల్లల చదువుల కోసం ఉపాధ్యాయులు రానంటున్నారా? తిండి పెట్టడానికి ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? వాళ్ళ చదువులు వాళ్ళ భవిష్యత్తులకు సంబంధించి ఏమన్నా అవుతున్నాయా? అది కాదు. ఏంది అంటే మా యూనివర్సిటీ దాదాపుగా ఐదు లక్షల మొక్కలున్నాయి సారు. హైదరాబాద్ మొత్తం ఎక్కడ తిరిగినా అన్ని మొక్కలు ఉండవు. అలాంటి గొప్ప యూనివర్సిటీ, దేశంలో నాలుగో యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీకి అద్భుతమైన పేరుంది. దాంట్లో చదువుకున్న వాళ్ళందరూ ఈరోజు దేశ విదేశాలలో అద్భుతమైన స్థానంలో ఉన్నారు, శాస్త్రవేత్తలతో సహా. అలాంటి యూనివర్సిటీని మేము తీసేస్తామంటే ఏం చేయాలి? ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీకి చెందిన వంద ఎకరాల భూమిని కొత్త హైకోర్టు నిర్మాణం కోసం కేటాయించడాన్ని నిరసిస్తూ విద్యార్థుల ఆందోళన రోజు రోజుకు తీవ్రతరమవుతుంది. జీవ వైవిధ్యానికి అలవుగా ఉన్న భూములను కేటాయిస్తూ జారీ చేసిన జీవో ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేయాలని ఏది నినాదిస్తూ హైదరాబాద్లోని విద్యార్థులు అగ్రికల్చర్ యూనివర్సిటీ ప్రధాన గేటు వద్ద బైఠాయించారు. తరగతులు బహిష్కరించి బయో డైవర్సిటీ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ఆందోళనకు మద్దతుగా ఖమ్మం జిల్లా అశ్వరావుపేట వ్యవసాయ కళాశాల విద్యార్థులు కూడా చిర్రట. ఇక చూడుర్రి, ఇక చూడుర్రి, నా పిల్లల గోస చూడుర్రి. నా తెలంగాణలో చదువు చెప్పిన చదువుకు సంబంధించి ఆ బడికి ఏమన్నా అయితే ఎంత తాపత్రయపడతారో చూడుర్రి. ఇది నా తెలంగాణ పోరాట స్ఫూర్తి, ఇది నా తెలంగాణ అంటే. ఇప్పటికైనా అర్థమైందా తెలంగాణ ప్రజలారా? ఇది నా తెలంగాణ చరిత్ర అంటే. తెలంగాణ బిడ్డలంటే రోషం పౌరుషం ఉన్నోళ్ళు, నాది అనుకుంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు అంటే నిలబడేటోళ్ళు, అచ్చం నాలాంటోళ్ళు. ఇక ఆంధ్ర చెప్పులు మోసి ఆంధ్ర బూట్లు మోసేటోళ్ళు మనకు సంబంధం లేదు. అది ఏదో దరిద్రం పాడుగాను తెలుసో తెలియక తెలంగాణ ప్రజలు నెత్తినేసుకున్నారు. కానీ ఆ రోజు ఈ విషయాలను బయటకు వస్తే మంచిగానే ఉండు. అలా నా తప్పిదం కూడా ఉంది ఆ ఘనకార్యంలో, అందుకే క్షమించమని తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కోరినా. అర్థమైందా? ఇక మొత్తానికి మన తెలంగాణలో ఒక్కొక్కటి కథం చే పొతం చేద్దామని చెప్పారు. ఏమన్నారు? బంగారు గింజలు బంగారు పల్లాలు ఉంటాయి అనుకో వచ్చిన అన్నిడ మట్టి పిల్లలు మట్టి కుండలే ఉన్నాయి, ఇక ఏం చేయాలి చెప్పుర్రి అన్నారు. అందుకోసమే ఇగో ఇటువంటి పన ఇటువంటి పన్నాగాలు పన్నుతున్నారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక చూడరు తెలంగాణ ప్రజలారా, నా ఆడబిడ్డలు, నా తమ్ముళ్ళు, నా అన్నలు ఏం పోరాటం చేస్తున్నారు భయ్. చదువు చెప్పిన బడి కోసం వాళ్ళు చేస్తున్న పోరాటం. ఐదు లక్షల మొక్కలు ఉన్నాయి, దాదాపుగా అరవై ఒక్క రకాల జీవ వైవిధ్యానికి సంబంధించిన వృక్షాలు ఉన్నాయి. ఆడ అద్భుతం ఉన్నది. మీరు అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఎవరైనా పోవాలంటే పోయి చూసిరారు, చూసి వచ్చినాక మాట్లాడు. నిన్న మేము పోయినాం కాబట్టి చెప్తాను నేను. ఇక అది ఒక ముచ్చట అయితే ఇగో ఇది ఇది ఇంకో ముచ్చట. ఇక వీళ్ళ వీళ్ళకి సంబంధించి మరి వీళ్ళని ఏమనాలి అనేది ఇప్పుడు నేను చెప్తా. ఇనుర్రి, ప్రజా ఆగ్రహ భవన్ హైదరాబాద్లోని ప్రజాభవన్ ప్రజా ఆందోళనకు వేదికగా మారింది. శుక్రవారం అటు నిరుద్యోగులు ఇటు మధ్యాహ్న భోజన వర్కర్ల నిరసనకు దిగారు. ప్రజాభవన్ లోపల బైఠాయించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఉద్యోగాల భర్తీ చేపట్టాలని, యువత నెలల తరబడి పెండింగ్లో ఉన్న మెస్ బిల్లులను, జీతాలను వెంటనే చెల్లించాలని కార్మికులు డిమాండ్ చేశారు. మరోవైపు కానిస్టేబుల్ అభ్యర్థులు జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేయాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అధికారంలోకి వస్తే జీవో రద్దు చేస్తామన్న రేవంత్ తన మాట నిలబెట్టుకోవాలని నినాదించారు. నేనేమని చెప్పినా, ఈ రోజు మీరు ప్రజాభవన్ ప్ర ఇది ప్రజాభవన్ ప్రజాభవన్ అంటున్నారు, ప్రగతి భవన్ పేరు మార్చినా అని చెప్తున్నారు కదా. ఇదే ప్రజాభవన్ దగ్గర రేపు భవిష్యత్తులో ఇదే రివర్స్ అయి కాంగ్రెస్ పార్టీ పతనానికి ప్రారంభమవుతుంది. కాదంటే చూడుర్రి అంటే ముప్పై రోజులలో కనబడ్డది. నేను చెప్పిన కదా, చాలా ముందు చూపుతోని ప్రతి విషయాన్ని అధ్యయనం చేసిన తర్వాత వాస్తవాలు తెలంగాణ ప్రజలు చెప్తున్నా. ఎందుకు అంటే ఇక్కడ ఫిర్యాదులు ఇచ్చుడు ఓకే, ఆ ఫిర్యాదుల ప్ర పరిష్కారానికి ఏం చేయాలి? గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే అవుతుంది. ఇది కూడా గంతే. ఆడికి పోతున్నాడు, ఆడికి పోతే ఏమైనా మినిస్టర్లు కూర్చుంటున్నారా? గంట సేపు ఉంటే వాళ్ళకి ఎక్కువ, గంట సేపు ఉంటే కాళ్ళ కింద ఏదో ముళ్ళులు గుచ్చినట్టు అవుతుందట వాళ్ళకు. ఇక చూడు, ప్రజా ఆగ్రహ భవన్ అయిపోయింది. ఇంకా రేపు రేపు ఇక్కడ నిరసనలు, ధర్నాలు, రాస్తారోకో గట్టిగా అయితే, ఎందుకంటే ధర్నా చౌక్ అనుకోకని మా ఫిర్యాదులు మా సమస్యల వలయం ఎక్కడుందో అక్కడనే అక్కడనే మేము పోరాటం చేస్తామంటారు వీళ్ళు. అవును, వాస్తవం ఇది. రేపు భవిష్యత్తులో వీళ్ళకి న్యాయం చేయాలి. మరి విపక్షంలో ఉన్నప్పుడేమో హీరో లెక్క మాట్లాడుతారు, ఇప్పుడు జీరో లెక్క మౌనంగా ఎందుకుంటున్నారు అనేది కూడా తెలంగాణ ప్రజల యొక్క సందేహం.